Tollywood star hero icon star Allu Arjun హీరోగా నటించిన డిసెంబర్ 5న వరల్డ్ వైడ్ గ్రాండ్ గా రిలీజ్ అవుతుంది. దీంతో టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో పుష్ప మేనియా మొదలైంది. ఇంటర్నెట్ లో కూడా pushpa 2 హంగామా మొదలైందని చెప్పవచ్చు. దాదాపుగా 300 కోట్ల భారీ బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. హిట్ టాక్ పడితే మాత్రం ఇప్పటివరకు ఇండస్ట్రీలో క్రియేట్ అయిన రికార్డులు మొత్తం బ్రేక్ అవుతాయని బన్నీ ఫ్యాన్స్ అంటున్నారు. కాగా తెలంగాణ ప్రభుత్వం pushpa 2 సినిమాకు టికెట్ ధరలు పెంచుకునే వెసులుబాటుతో పాటు స్పెషల్ అడిషనల్ పోస్ట్ కి పర్మిషన్ ఇచ్చింది. దీంతో ఈ సినిమా వరల్డ్ వైడ్ దాదాపుగా 12,500 స్క్రీన్స్ లో రిలీజ్ కాబోతుంది. అయితే pushpa 2 సినిమాకి అల్లు అర్జున్ దాదాపుగా 240 కోట్ల పైగా రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టు సమాచారం. మామూలుగా ఇప్పటి తరం హీరోలు రెమ్యునరేషన్ కు బదులు సినిమా చేసిన బిజినెస్ లో 20 నుండి 25% షేర్ తీసుకుంటున్నారు. దీంతో రిలీజ్ కు ముందే pushpa 2 the rule దాదాపుగా థియేట్రికల్, నాన్ థియేట్రికల్ కలిపి 1060 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఇందులో 24% క్యాలిక్యులేట్ చేస్తే ఇంచుమించుగా 240 కోట్ల షేర్ అల్లు అర్జున్ అందుకుంటున్నట్లు టాక్ వినిపిస్తోంది. దీంతో టాలీవుడ్ లోనే కాదు, ఇండియన్ సినీ హిస్టరీలోనే ఇంత పెద్ద మొత్తంలో రెమ్యునరేషన్ అందుకున్న హీరోలలో అల్లు అర్జున్ టాప్ లో ఉన్నాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కాగా టాలీవుడ్ లో ఇప్పటి వరకు అత్యధిక రెమ్యునరేషన్ అందుకున్న హీరోలలో ప్రభాస్, తారక్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ తదితరులు టాప్ 5 స్థానాల్లో ఉన్నారు. ఈ విషయం ఇలా ఉండగా ఏపీ, తెలంగాణలో pushpa 2కి భారీగా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఉంది. ఇందులో భాగంగా pushpa 2 215 కోట్లు కలెక్ట్ చేయాల్సి ఉంది. అయితే ఇటీవలే వరల్డ్ వైడ్ గా టికెట్ అడ్వాన్స్ బుకింగ్స్ రిలీజ్ చేయగా ఇప్పటికే 65 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. ఇందులో ఓవర్సీస్ లో $2 మిలియన్ ఉండగా మన దేశంలో 40 కోట్లకు పైగా కలెక్షన్లు ఉన్నాయి.